Hi friends, welcome back to my channel.
Hi friends, welcome back to my channel.
నేను మీ Srivani Sri cook and vlogs అండి.
నేను మీ Srivani Sri cook and vlogs.
today recipe వచ్చి వంకాయ ఎండు రొయ్యల కర్రీ అండి.
Today recipe వచ్చి ఎండు రొయ్యలు వంకాయ కర్రీ అండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత అన్నం తిన్నా తిన్నట్టే ఉండదు, అంత బాగుంటుంది ఇది. ఇది ఎలా చేయాలో చూద్దాం.
వీడియో పోయే వీడియోలో పోయే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంతమందికి పోయి చేరి సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మీరు షేర్ చేసి లైక్ చేయటం నా వీడియో సపోర్ట్గా, నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మన ఈ వెండి రొయ్యలు అనేవి నేను ఒక చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకుని ఒక వంద గ్రాములు ఉంటాయి అనుకోండి.
ఇప్పుడు వెండి రొయ్యలు నేను వంద గ్రాములు తీసుకొని ఇలా తలకాయలన్నీ ఒలుచుకోవాలండి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్.
ఇవన్నీ తలకాయలు తీసుకోవాలండి. తలకాయలు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది.
దీంట్లో చాలా ఇది ఉంటుంది, అందువల్ల నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇలా ఈ తలకాయలన్నీ తీసుకొని ఒలిచి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హాట్ వాటర్ పెట్టుకున్నాను.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని హాట్ వాటర్ తీసుకొని దా స్టవ్ ఆన్ చేసుకొని హాట్ వాటర్ పెట్టుకోవాలి.
దాంట్లో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అవి కొంచెం మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం అన్నీ ఒలిచి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవన్నీ దాంట్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలండి.
హాట్ వాటర్ కొంచెం పసుపు తీసుకొని పసు
ఇవి హాట్ వాటర్లో వేయటం వల్ల దాంట్లో ఏదైనా ఇసుక అలా డస్ట్ అనేది ఉంటే ఆ హాట్ వాటర్లోకి వదిలేస్తుంది మొత్తం. మనకు రొయ్య అనేది కొంచెం మెత్తబడుతుంది. అందువల్ల మనం వీటిని హాట్ వాటర్లో వేసుకొని జస్ట్ ఒక బాయిల్, ఎక్కువ బాయిల్ ఒక జస్ట్ ఒక బాయిల్ అయ్యేదాకా పెట్టుకొని ఇవి తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. హాట్ వాటర్లోనే మనకు ఈ వెండి రొయ్యలు నానుతూ ఉంటాయి. చూసారుగా, ఇలా నానిని కదా. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని పక్కన పెట్టుకుందాము. దాంట్లో ఉండే డస్ట్ అంతా పోతుందండి. అందుకని మనం వీటిని కొంచెంసేపు సైడ్ పెట్టేసుకోవాలి. అంతలోకి అవి నానుతూ ఉంటాయి. దాంట్లో ఉండే డస్ట్ అంతా పోయి మనకి ఎండు రొయ్య అనేది కొంచెం మెత్తబడుతుంది. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని కర్రీకి ప్రాసెస్ చూసుకుందాం. ఇప్పుడు అది హీట్ ఎక్కి ప్యాన్ హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ తీసుకోండి. నాన్ ఇది వెండి రొయ్యలు నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అందుకని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ బాగా హీట్ అవనియండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కొంచెం మెంతులు, ఒక పది గింజలండి, ఇష్టం ఉంటే వేసుకొని స్కిప్ చేసుకోండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిటపట అనేదాకా ఫ్రై అవనియండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి సన్నగా స్లైసెస్గా మనం ఎగ్ పొరుటుకు కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోండి. ఇవి మనం ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి, ఆనియన్ మెత్తబడే దానికోసం అండి. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడు నేను రెండు పెద్ద టమోటాలు చాప్ చేసుకొని అవి కూడా ఇదే ఆనియన్ ఫ్రై అయిన దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకుంటానండి. ఈ టమోటాస్ బాగా మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది అప్పట్లో పాతకాలంలో చేసుకుంటారు ఎక్కువగా విలేజ్ స్టైల్లో అండి. ఇవి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఎండు రొయ్యలు, ఎండు చేపలతో చాలా వెరైటీస్ చేసుకుంటాను. ఇంక ముందు మీకు ఎండు రొయ్యలతో ఇంకా మంచి మంచి వెరైటీస్ చూపిస్తాను. ఇవన్నీ కొంచెం టమోటాలు బాగా మ్యాష్ అయ్యాయి కదా, ఇవన్నీ మ్యాష్ అయ్యేదాకా బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఎండు రొయ్యలు వంకాయలు వేసి చేశాను కదా, నెక్స్ట్ ఎండు రొయ్యలతో ఇంకొకటి ఎగ్ వేసి చూపిస్తాను, మునక్కాయ వేసి చూపిస్తాను, చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు నేను బ్లూ బ్లూ కలర్లో వంకాయలు కాలు కిలో తీసుకున్నానండి. ఒక నాలుగు వంకాయలు ఉంటాయి. ఈ టమోటాలన్నీ ఆయిల్లో బాగా మ్యాష్ అయ్యాయి కదా, మ్యాష్ అయిన తర్వాత మనం వంకాయల్ని ఉప్పు వాటర్లో కట్ చేసి పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో కుక్ అయ్యేదాకా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవటం వల్ల మనకు వంక వెజిటేబుల్ బాగా కుక్ అయ్యి ఆయిల్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. ఇవన్నీ బాగా కలుపుకోండి. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోండి. ఇది వంకాయ ప్లేస్లో మీరు మునక్కాయ వేసుకోవచ్చు, ఎగ్స్ వేసుకోవచ్చు, చిక్కుడుగా వేసుకోవచ్చు, ఓన్లీ టమోటా ఎర్రగడ్డ వేసుకొని ఎండు రొయ్యలు వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వంకాయలు చూసారుగా ఆయిల్లోనే ఎంత బాగా మెత్తగా అయిపోయాయో చూసారా. ఆయిల్ ఇంత ఉందనిపిస్తుంది. లాస్ట్ కర్రీ చేసే టైంకి ఆయిల్ అంతా డ్రై అవుతుంది చూడండి, అన్నీ వేసిన తర్వాత మనకు. బట్ వెజ్ నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ అనేది ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి కర్రీసు. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుని చిన్న చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూసారా ఎండు రొయ్యలు మంచిగా ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను. మంచిగా వాష్ చేయాలి, హాట్ వాటర్లో పెట్టినట్టే వేసేయకూడదు మనం. వీటిని ఇంకోసారి ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా పిసికి మనం మంచినీళ్ళతో కడుక్కొని పక్కన పెట్టుకొని, మీకు తెలుస్తుంది డస్ట్ పోయేంత వరకు కడుక్కోండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కున్న దానివల్ల మనకు దాంట్లో ఉండే ఇసుక ఏదైనా చెత్త చెదారం ఏదైనా ఉంటే మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. నేను ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకొని మళ్ళీ వాటర్లో యాడ్ చేసి పెట్టుకున్నానండి. హాట్ వాటర్లో అయితే అట్లాగే యాడ్ చేయకూడదు. ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేయండి. వాష్ చేసిన రొయ్యలు ఇలా వంకాయలు వేసేసి మంచిగా ఆయిల్లో రొయ్యలు మగ్గేదాకా ఫ్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుద్ది ఇది. నచ్చని వాళ్ళు అంటే ఎవ్వరు ఉండరు నాన్ వెజ్ లవర్స్కి. దీంట్లో మీకు స్పైసీకి తగ్గట్టు మీ క్వాలిటీని తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను మా స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నానండి. చిటికెడు గరం మసాలా వేసుకున్నాను. చిటికెడు అంటే చిటికెడు వేసానండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అవనియండి బాగా ఆయిల్లో. అప్పుడే మనకు ఆ రొయ్యల్లో ఉండేది ఏదైనా కొంచెం లైట్గా స్మెల్ అనేది ఉంటే పోతుంది మనకు. ఆయిల్లో బాగా కుక్ అవ్వటం వల్ల స్మెల్ అనేది రాదు మనకు తినేటప్పుడు. ఇప్పుడు లైట్గా కొంచెం నేను కొత్తిమీర చాప్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి కర్రీ. నాకు ఎండు చేపలు ఎండు రొయ్యలు ఇలాంటివి చేసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్, బట్ కొంచెం అవి తింటే బాడీ పెయిన్స్ వస్తాయి, అంత ఎక్కువ చేసుకోము. ఈ మధ్య నేను మళ్ళీ ఇవి తెప్పించుకొని చేస్తున్నాను. వీళ్ళు ఇట్లో వచ్చేసి కొంచెంసేపు ఉడకనిచ్చి మూత ఓపెన్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పా కదా, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని అది ఇట్లా కలుపుకొని చూ చిన్న కొంచెం, అది ఆప్షనల్, కొంచెం వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పిసుకొని మనం మనం వాడ్చుకున్న కర్రీలో యాడ్ చేసేసుకుందాము. చాలా టేస్టీ అండ్ కర్రీ అండి. దీంట్లో కావాలంటే చిట్టికెడు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా సూపర్ ఉంటుంది. స్పైసీ బాగా తినే వాళ్ళు అయితే అవసరం లేదండి, కొంచెం స్పైసీ తినము అనుకున్న వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్ మన కర్రీ. ఇంక ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఏదైనా తక్కువైందంటే యాడ్ చేసుకోండి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, నేను ఉప్పు యాడ్ చేసుకున్నానండి. సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాన్ వెజ్ లవర్స్కి అయితే ఇది చాలా బాగా యూస్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత అన్నం తిన్నామో తెలియకుండానే తినేస్తాం మనం, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఇది పాతకాలంలో చేసుకునే వాళ్ళు, పల్లెటూరులో చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఎవరు చేసుకుంటున్నారండి పెద్దగా. ఆ పల్లెటూరు అలవాట్లు తెలిసిన వాళ్ళు కొంచెం కొంచెం చేసుకుంటున్నారు. చాలా టేస్టీ అయిన కర్రీ. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాంచి డైలీగా మీకు వీడియోస్ వస్తాయి. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీడియంగా కుక్ చేసుకోండి. దాంట్లో ఉండే లిక్విడ్ అంతా కావాలంటే అలాగే ఉంచుకోవచ్చు, లేదు మాకు అంత అవసరం లేదు గ్రేవీగా థిక్గా కావాలంటే ఇలా కుక్ చేసుకొని, నాకు చూసారుగా ఆల్మోస్ట్ నాకు గ్రేవీ ఎంత తగ్గిపోయిందో. నాకు ఇలా ఉంటే సరే, మాకు ఇది మా నలుగురికి సరిపోతుందండి, మా నలుగురికి సరిపోయినంత తిన్నాం. దీంట్లో మా పాప తిందో, నాకు మా ఆయనకి పా బాబుకి ఇది. ఈ వీడియో చాలా రోజులు అయిందండి చేసి, నేను ఇప్పుడు ఎడిట్ చేసి పంపిస్తున్నాను. చాలా బాగుంటుంది కర్రీ అయితే, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, లా ఫైనల్గా కొంచెం కరివేపు కొత్తిమీర వేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. టేస్ట్ సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో చేసుకొని తిన్నాం. చూసారుగా రొయ్యలు ఎంత బాగున్నాయి. మనకు పచ్చి రొయ్యలు ఎలా అయితే ఉన్నాయో ఎండు రొయ్యలు అలాగే ఉన్నాయండి, చెదిరిపోవు, ఇదైపోవు. చూసారుగా ఎంత బాగున్నాయి. ముద్ద ముద్దకి ఒక్కొక్క రొయ్య పెట్టుకొని తింటుంటే టేస్ట్ అదుర్స్ అండి. అంతే, మాటలు ఉండవు దీనికి చెప్పేదానికి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ముద్ద ముద్దకు ఒక్కొక్క రొయ్య పెట్టుకోనండి, ఇంత అన్నం తిన్నారనేది మీకే తెలియకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends, bye.